V D L Nayak channel సబ్స్క్రైబర్స్కి, వ్యూయర్స్కి హాయ్ అండి. నేను చెప్పే టాపిక్ ఉగ్గు తయారీ. అంటే సిక్స్ మంత్స్ బేబీస్కి నుంచి ఉగ్గు ఏ విధంగా తయారు చేసి పెడితే పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. సో నేను ప్రాక్టికల్గా చేశాను, మా బేబీ బాగా తింటుంది.
బియ్యం, పప్పులు.
సో అందువల్ల నేను ఈ వీడియో చేయడం జరిగింది.
బియ్యం తడిపేసి నానబెట్టాను ఒక వన్ అవర్.
దానికి కావాల్సిన ఐటమ్స్ four cups rice, two cups కందిపప్పు, ఒక కప్పు పెసరపప్పు, అందులో హాఫ్ కప్పు శనగపప్పు, అందులో సగం మినపప్పు, ఇవన్నీ కలిపి నా సెపరేట్ సెపరేట్గా నానబెట్టి తీసి ఎండలో పెట్టి తరువాత ఒక స్పూను నెయ్యి వేసి బియ్యాన్ని గోల్డ్ కలర్ వచ్చేలాగా వేయించాలి.
అలాగే పప్పులు కూడా నానబెట్టేసిన తర్వాత వడగొట్టేసి బాగా ఎండబెట్టేయాలి. రైస్ని కళాయి పెట్టి ఒక స్పూను నెయ్యి వేసి అందులో వేసేయాలి.
తర్వాత పప్పులు కూడా సేమ్ అలాగే వేయించుకోవాలి. అయితే జీలకర్ర లేదంటే వాము ఏదో ఒక ఫ్లేవర్ వేసి ఫ్రై చేసుకోవాలి. తరువాత ఫీడ్ చేసే టైంలో సిక్స్ మంత్స్ బేబీ అయితే వన్ టైం ఇవ్వండి. దానికి ఉడికే టైంలోని ఒక చిన్న చిటికెడ, చిటికెడలో తక్కువ ఉప్పు వేయాలి. ఆవు నెయ్యి అయితే చాలా బాగుంటుంది. ఆవు నెయ్యి ఒక హాఫ్ స్పూన్ వేయాలి. చేసిన తర్వాత బేబీకి ఫీడ్ చేయండి. చాలా ఇష్టంగా తింటుంది బేబీ. నా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.